ఇక breaking news చూస్తున్నాం. ఈ నెల 5వ తేదీన కాళేశ్వరం మిషన్ ఎదుట మాజీ సీఎం కేసీఆర్ గైర్హాజరవుతున్నట్లు సమాచారం. ఇక కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై ఇటీవల కేసీఆర్ కు హరీష్ రావులకు kaleshwaram commission విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చిన విషయం తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలో మరింత సమయం కావాలని కమిషన్ చైర్మన్ ను కేసీఆర్ కోరినట్లు తెలుస్తోంది. ఇక kaleshwaram commission ఎదుట హాజరు కావడంపై మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సుదీర్ఘ ఆలోచనలు చేస్తున్నట్లు సమాచారం. ఇవాళ తెలంగాణ భవన్ లో మాజీ మంత్రి హరీష్ రావు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా వాయిదా వేశారు. ఇక ఈ నెల 9న కమిషన్ ముందు మాజీ మంత్రి హరీష్ రావు హాజరు కానున్నట్లు సమాచారం. ఇక ఈ నెల 5వ తేదీన kaleshwaram commission ఎదుట మాజీ సీఎం కేసీఆర్ గైర్హాజరవుతున్నట్లు సమాచారం. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై ఇటీవల కేసీఆర్ కు హరీష్ రావులకు kaleshwaram commission విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చిన విషయం తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలో మరింత సమయం కావాలని కమిషన్ చైర్మన్ ను కేసీఆర్ కోరినట్లు తెలుస్తోంది. kaleshwaram commission ఎదుట హాజరు కావడంపై మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సుదీర్ఘ ఆలోచనలు చేస్తున్నట్లు సమాచారం. ఇక ఇవాళ తెలంగాణ భవన్ లో మాజీ మంత్రి హరీష్ రావు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా వాయిదా వేశారు. ఇక ఈ నెల 9వ తేదీన కమిషన్ ముందు మాజీ మంత్రి హరీష్ రావు హాజరు కానున్నట్లు సమాచారం. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా 6TV bureau chief Ram phone line లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రామ్, చెప్పండి, ఈ నెల 5వ తేదీన కాళేశ్వర కమిషన్ ఎదుట కేసీఆర్ గైర్హాజరవుతున్నట్లు తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఏదైతే kaleshwaram commission chairman PC Ghosh మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు, మాజీ మంత్రి హరీష్ రావుకు, మాజీ ఆర్థిక శాఖ మంత్రి, ప్రస్తుత బీజేపీ మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్లకు 5, 6, 9 తేదీల్లో అటెండ్ కావాలని చెప్పి ఇప్పటికే నోటీసులు పంపించారు. 5వ తేదీన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అటెండ్ కావాలని చెప్పి, 6వ తేదీన మాజీ ఆర్థిక శాఖ మంత్రి, ప్రస్తుత బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అటెండ్ కావాలని చెప్పి 9వ తేదీన మాజీ మంత్రి హరీష్ రావులు వ్యక్తిగతంగా హాజరు కావాలి అని చెప్పి పీసీ ఘోష్ విచారణ kaleshwaram commission విచారణ చైర్మన్ పీసీ ఘోష్ వాళ్ళ ముగ్గురికి నోటీసులు పంపించిన విషయం తెలిసిందే. అయితే అప్పటి నుంచి కూడా కేసీఆర్ ఈ కమిషన్ పంపించిన నోటీసుల పైన ఇప్పటికే అనేక మందితో నిపుణులతో పాటు నీటిపారుదల శాఖ మాజీ అధికారులు, అదేవిధంగా మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ తో కూడా వరుసగా ఆయన ఫామ్ హౌస్ లో భేటీ అవుతున్నారు. కమిషన్ యొక్క ఉద్దేశం ఏంటి, కమిషన్ పై కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం kaleshwaram project పై చేస్తున్న అబద్ధ ప్రచారం ఏంటి, దీనిపైన కూడా ఆయన సుదీర్ఘ మంత్రాలు జరుపుతున్నాడు. వాస్తవానికి ఈ నెల 5వ తేదీన కేసీఆర్ హాజరు కావాలనుకున్నప్పటికీ ఆయన పీసీ ఘోష్ kaleshwaram commission చైర్మన్ కు కేసీఆర్ తరపు పార్టీ వర్గాల పార్టీ నేతలు సమయం కోరినట్టు తెలుస్తా ఉంది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం 5వ తేదీనే కాకుండా 11వ తేదీన హాజరు కావాలని చెప్పి పీసీ ఘోష్ కమిషన్ కార్యాలయం నుంచి కేసీఆర్ కు సమాచారం ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే మొత్తం మీద పీసీ ఘోష్ కమిషన్ గత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అది రాష్ట్రంలో ఏర్పడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టాక దాదాపు 15 నెలలకు పైగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చింది. అప్పటి నుంచి కూడా kaleshwaram ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది. దీంట్లో మొత్తం కూడా అధికారులతో పాటు ఇతర అప్పటి ప్రభుత్వంలోని పెద్దలు కూడా పెద్ద ఎత్తున దోచుకుతున్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీ అప్పటి రాష్ట్ర అధ్యక్షుడు ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే ఆరోపణలు చేశారు. అందులో భాగంగానే kaleshwaram commission పైన ఒక కమిషన్ వేశారు. విద్యుత్ ప్రాజెక్టుల ఒప్పందాల విషయంలో జరిగిన అవినీతి పైన కూడా నరసింహారెడ్డి ఆధ్వర్యంలో అప్పుడు కమిషన్ వేశారు. వరుసగా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరుగుతున్న అవకతవకలపై, అక్రమాలపై, అవినీతి ఆరోపణలపై కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకోము, ఒక్కొక్కటి బయటకు తీస్తామని చెప్పి కూడా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ప్రస్తుత మంత్రులు ఇద్దరు కూడా పదే పదే చెప్తున్నారు. కానీ ఈ నేపథ్యంలో గత నెల 19వ తేదీన కేసీఆర్ కు జూన్ 5వ తేదీన అటెండ్ కావాలని చెప్పి నోటీస్ ఇచ్చినప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కేసీఆర్ అటెండ్ అవుతారా లేదా, అటెండ్ అవుతే ఏముంటుంది, అటెండ్ కాకపోతే ఎందుకు కారు అని చెప్పి మాత్రం పార్టీ వర్గాలు అధికారికంగా ఎక్కడ కూడా ఆ మీడియాకు సమాచారం ఇవ్వడం కానీ కమిషన్ చైర్మన్ కు సమాచారం ఇవ్వడం కానీ లేదు. కానీ తాజాగా ఈ రోజు తెలిసిన సమాచారం ప్రకారం 5వ తేదీన కేసీఆర్ హాజరు కావడం లేదు, 9వ తేదీన హరీష్ రావు అటెండ్ అవుతాడు, కాబట్టి మరింత సమయం కావాలని చెప్పి వాళ్ళు లేఖలో కోరినట్టు తెలుస్తాం. దీనికి కమిషన్ కూడా ఆమోదం తెలిపి 11వ తేదీన హాజరు కావాలని చెప్పి ప్రస్తుతం కేసీఆర్ కు నోటీసులు మరోసారి పంపించినట్టు తెలుస్తా ఉంది.
Thank you for the updates Ram.